Welcome to S K eight news.
ఈ తెలుగు చలనచిత్ర మండలి వాళ్ళందరూ బావిలో కప్పలు. ఆడెక్కడికి పోతే ఆ బావిని ఎక్కడ తీసుకుపోతాడు. ఒక్క దేశభక్తి సినిమాలు లేవు, అన్ని బూత్ సినిమాలే. తెలంగాణ తిట్టుకుంటే సినిమాలు, రాయలసీమను తిట్టుకుంటే సినిమాలు, ఉత్తరాంధ్రను తిట్టుకుంటే సినిమాలు. విలన్లు ఎవడరా అంటే గొల్లోళ్ళు, రెడ్డోళ్ళు విలన్లు, బాపనోళ్ళు, కోమటోళ్ళు జోకర్లు, ఎస్సీలు మనుషులే కాదు. ఈ చదువులు మాకొద్దని వాడు వేజెళ్ల సత్యనారాయణ తీసిండు. దళితని తిట్టుకుంటే సినిమాలు తీసిండు. కులతత్వం వీళ్ళకు పచ్చి కులతత్వం, ప్రాంతీయ తత్వం వీళ్ళది. పైడి జయరాజుకు అందరికంటే ముందు పద్మ ఆయనకు దాదాసాహెబ్ దాదా ఫాల్కే అవార్డు వచ్చింది. అందరికంటే ముందు మూడు వందల మరాఠీ సినిమాలు, రెండు వందల హిందీ సినిమాలు, మూకి సినిమా పృథ్వీరాజ్ కపూర్ కాలం వాడారు. అది ఎందుకు చేయరు? ఆయన బొమ్మ ఎందుకు పెట్టారు? చిన్న చిన్నది చూడండి, పైడి జయరాజు అయితే చిన్నది, ఈ దొంగలు పెద్దరాయుడు, లంగలు దొంగలు అందరూ పెద్దగా. నారాయణ రెడ్డి బొమ్మ ఎందుకు లేదు ఇక్కడ? ఎన్ని పాటలు రాసిన నారాయణ రెడ్డి? దాశరథి బొమ్మ ఎందుకు లేదు? తెలంగాణ వాళ్ళు ఎందుకు పెట్టలేదు? ఆంధ్ర వాళ్ళే పెడతారు, ఒక కులం వాళ్ళే పెడతారు.
కాళోజీ నారాయణ
కాలేజీలు ఎందుకు లేదు? సినిమాలో ఎంతమంది తెలంగాణలో రాయలేదు, వాళ్ళు ఎందుకు పెట్టరు మీరు?
ప్రభాకర్ రెడ్డి ముప్పై మూడు ఎకరాల భూమి.
ఆ ప్రభాకర్ రెడ్డి తీస్తే ఇంత చిన్న భూమి, ఆయన బొమ్మ పెట్టేది ఎందుకు పెట్టరు? తెలంగాణ వాళ్ళు పెట్టరు మీరు. తెలంగాణ వాళ్ళు అంటరాని వాళ్ళు మీకు, తెలంగాణ వాళ్ళు అస్పృశ్యులు. కాబట్టి తెలంగాణ వాళ్ళు ఇప్పుడు మేల్కోవాలి. ఈ భూమి మనది, సర్పకాశ భూమి ఇది. మొత్తం స్టూడియోకి ఇచ్చింది సర్పకాశ భూమి అంటే నిజాంది స్టేట్ గవర్నమెంట్కి వచ్చింది. మన భూములు కదా అవన్నీ. మన భూములు తీసుకొని మీరు మమ్మల్ని అవమానిస్తారా? మమ్మల్ని చిన్న చూపు చూస్తారా? మీరు అవమానిస్తే ఒప్పుకోం మేము, అంటరానితనం ఒప్పుకోం. అందుకనే తెలంగాణ వాదులంతా లేవాలి, మళ్ళా తెలంగాణ సినిమా రావాలి, పెట్టుబడి నుంచి విముక్తి చేయాలి, పెట్టుబడి ఏకాధిపత్యం నుంచి విముక్తి చేయాలి. జై తెలంగాణ ఆడాలి, తెలంగాణ పౌరుషం ఏందో చూపించాలి. తెలంగాణ సాయుధ పోరాటం ఊరూళ్ళలో పది మంది చచ్చిపోయారు. ఎందుకు తీసారు మీరు? దొడ్డి కొమరయ్య సినిమా ఎందుకు తీయరు మీరు? చాకలేలమ్మ సినిమా ఎందుకు తీయరు? బందకి సినిమా ఎందుకు తీయరు? వెయ్యి ఊడల మరి ఎందుకు తీయరు? నిర్మలో వెయ్యి మంది గోడలు తీశారు కదా బ్రిటిష్ వారు, ఆ సినిమా ఎందుకు తీయరు తెలుసా మీకు? మీ పాడుమొఖాల చదువు ఉందా మీకు? చదువు లేదు, శీలం లేదు, సంస్కారం లేదు. వాళ్ళ సినిమాలు ఉంటారు. ఈ మూడు లేని వాళ్ళే ఉంటారు. తాగుబోతులు, బాగుబోతులు, వదులుబోతులు, తిరుగుబోతులు, ఈ దొంగలందరూ తింటున్నారు తెలుగు సినిమాలు. తెలంగాణ తెలంగాణ లేనే లేదు. ఎందుకు మీరు తుర్రబాస్ ఖాన్ సినిమా తీయరు? ఎందుకు మౌలవి అలావుద్దీన్ సినిమా తీయరు? ఎందుకు చీదాఖాన్ సినిమా తీయరు? ఎందుకు మీరు వెయ్యి ఊడల మరి దగ్గరికి ఎందుకు పోరు? ఎందుకు వీర బైరాన్పల్లికి ఎందుకు పోరు? ఎందుకు కూటికల్లుకు ఎందుకు పోరు? ఎందుకు వడ్లకొండకు పోరు? ఎక్కడ నిర్మాలు ఎందుకు పోరు? వీళ్ళ సినిమాలు ఎందుకు తీయరు? ఎన్ని ఎంత పెద్ద చరిత్ర ఉంది తెలంగాణ సాయుధ పోరాటం. మామూలు చరిత్ర కురాం రామరెడ్డి గురించి రా చిన్న ఇష్యూ
కొంచెం.
ఎందుకు వస్తామా మేము? పోలీసు రాజ్యం అయితే నడవదు, నడవదు. ఆయన రమ్మంటున్నాడు కదా, పొలైట్ అంటే రమ్మంటే ఏంది? ఆదేశాలు ఇచ్చినట్టు.
కాదు, రమ్మనడం ఏందయ్యా పెద్ద ఆయనని?
కోర్టు మాట్లాడతారు
ఆ తెలంగాణ ఉద్యమకారుని రమ్మనడం ఏంది మీరు? ఆయన రమ్మను, ఆయన కానీ ఏంటిది?
ఇన్స్పెక్టర్ పోలీస్ ఆయన ఎవడే?
ఆయన ఏం తప్పు చేసి ఏం తప్పు చేసిండు చెప్పండి?
పోలీస్ రాజ్యం అయితే ఏం చేసిండు చెప్పు.
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు?
పోలీసు వాళ్ళు చెప్పు, పోలీసు రాజ్యం అయితే
స్టేషన్కి ఎట్లా పిలుస్తారు మీరు? స్టేషన్కి ఎట్లా పిలుస్తారు? రమ్మని చెప్పండి.
ఆయన తెలంగాణ ఉద్యమకారుడు అబ్బా, సీనియర్ అయినా ఉద్యమకారుడు ఎట్లా పిలుస్తారు మీరు? నేను వాళ్ళ వాళ్ళ కిందనే ఉంటారా మీరు అంత? ఇంకా ఎప్పటికీ
లేదు రామ్ మేము
ఆందోళన కిందనే ఉండండి మీరు అంతా ఎప్పటికీ.
అంటే ఆంధ్రలో ముడ్డి కడుగుతారా మీరు? సరిపోతలేదు ఆంధ్రలో ముడ్డి ముడ్డి ఎవడా చెప్తుంది బుద్ధి లేదు.
తెలంగాణనే ఆంధ్రప్రదేశ్ ఏర్పడతలేదు.
పోలీసు వాళ్ళు వస్తారా? మేము రావాలా? రమ్మని మీరు డీసీపీ ఎవరు రమ్మని? డీసీపీ రమ్మని. డీసీపీ నేను పిలుస్తున్నా రమ్మని. డీసీపీ ఎవరు రమ్మని? డీసీపీ పిలుస్తాను నేను. డీజీ స్వయంగా పిలుస్తాను నేను పోయి. ఏం మాట్లాడుతున్నావు? అంత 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 మూతి రాస్తారు వాళ్ళకి మీరు మూతి రాస్తారా మీరు?
అయ్యి ఆయన ఏం తప్పు చేసిండని రమ్మంటారు?
అంత నాకు తెలుసు పోలీసు వాళ్ళు ఏం చేస్తారు.
ఏంది స్టేషన్కి పిలవడం?
వాళ్ళకు వాళ్ళకు సద్దులు మోస్తారు, దొంగలకు సద్దులు మోసే విధంగా మాకు తెలిసింది.
ఏమో మొత్తం ఎట్లా తయారైపోయిందంటే.
అంటే పోలీసు వాళ్ళ తరపు వచ్చింది.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.